హలో అండి, నమస్తే. Welcome to super tasty food. ఈరోజు మనం మసాలాలు ఎక్కువగా లేకుండా రుచిగా egg curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్కి త్రీ టమాటాస్ అలాగే టూ ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. చాలామంది మసాలా కర్రీ అంటే చెంచాలు చెంచాలు మసాలాలు వేసేసుకోవడం కాదండి. అలా తింటే మన పొట్టలు ఏమైపోతాయి చెప్పండి. మసాలాలు వేసుకోవాలి, మరీ విపరీతంగా వేసుకోకూడదు. మసాలాలు మితంగా వేసుకుంటే మన ఒంటికి చాలా మేలు చేస్తాయి. అదేవిధంగా విపరీతంగా వేసుకున్నారనుకో అంతకంటే హీనంగా అంతే ఎక్కువగా హాని చేస్తాయి. మనం మసాలాలని ఎప్పుడు ఇప్పుడు ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ట్యాబ్లెట్స్ మనం ఎట్లా వేసుకుంటామండి, ఎంత క్వాంటిటీలో ఎన్ని వేసుకోవాలో ఎప్పుడు వేసుకోవాలో చూసుకొని వేసుకుంటాం. ఈ మసాలాలు కూడా అంతే, చాలా తక్కువగా మన ఒంటికి మేలు చేసే విధంగానే మసాలాలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. వాటిని ఇలా వలిసి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మా బుజ్జి పాప చూడండి, ఎప్పుడెప్పుడు egg ఇచ్చేస్తానా తినేద్దాం అన్నట్టు చూస్తుంది. చాలాసేపటి నుంచి మా egg egg అంటుంది. అది కాలుతుంది, అయినా దాన్ని వదలట్లేదు. సరే ఒక బౌల్లో వేసి ఇచ్చేద్దాం. అంతే, తీసుకుని అక్కడి నుంచి పారిపోయింది. Egg అంటే తనకి చాలా ఇష్టం అనమాట. ఓకే, ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దాం. ఇక్కడ నేను చిన్న ఐస్ క్రీమ్ స్పూన్తో చూపిస్తున్నాను. ఐస్ క్రీమ్ స్పూన్కి చాలా తక్కువ వస్తుంది కదా. ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మిరియాలు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక మూడు నాలుగు లవంగ మొగ్గలు, అంటే చిన్న అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లి. అంతేనండి. ఇంకా మసాలాల్లో ఇంకా నేను ఏమీ వేయను. ఇది మాత్రం ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కొద్దిగా ఈ మసాలాని మిక్సీ పట్టేసి తర్వాత అల్లం వెల్లుల్లి వేసేసుకొని కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్లా తయారు చేసేసుకొని పెట్టేసుకుందాం. చూడండి, కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే బాగా మెత్తటి పేస్ట్లాగా వచ్చేస్తుంది. చూడండి, చాలా తక్కువ మసాలా వస్తుంది, గ్రేవీ చాలా ఎక్కువగా వస్తుంది. ఒకవేళ మనకు గ్రేవీ ఎక్కువ రావాలనుకుంటే ఆనియన్ టమాటో ఎక్కువ వేసుకుంటే వస్తుంది, కానీ అందు అందుకని మసాలాని ఎక్కువ యాడ్ చేయకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసి కొద్దిగా గోల్డెన్ కలర్కి వచ్చాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకుందాం. ఇవి బాగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్, ఉప్పు వేస్తున్నాను. కల్లుప్పు, అదే రాళ్ళ ఉప్పు అంటారు కదా, దాన్ని కొద్దిగా వేసేసి ముందుగా మనం చేసి పెట్టుకున్న మసాలా, ఈ మసాలా అనేది కొంచెం ఫ్రై అవ్వాలండి, లేకపోతే టేస్ట్ ఉండదు కర్రీ. ఒక ఐదు నిమిషాలు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అయినా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అలాగే మన టేస్ట్ తగ్గ సాల్టు, కారం, పసుపు వేసుకొని ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని కూడా వేసేద్దాం. ఈ ఎగ్కి ఈ మసాలాలు, ఉప్పు, కారం అంతా పట్టడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. అడుగు మాడుతుంది అనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. అంతే, Egg masala curry ready అయిపోయింది. ఇంతే, గుమగుమలాడే egg masala curry రెడీ. నచ్చినట్లయితే please like and subscribe. Thank you so much.